Hi friends, welcome to my channel. ఏపీలో ఆర్టీసీ ఉద్యోగులకు ఒక శుభవార్త అండి. వాళ్ళందరి అకౌంట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు తీపి కబురు అయితే చెప్పిందండి. ఆర్టీసీలోని 2017 పీఆర్సీ అంటే వేతన సవరణకు సంబంధించిన బకాయిల్లో 25% చెల్లించేందుకు జిల్లాల వారీగా ఎంత నిధులు అవసరం చెప్పండి అంటూ ఆ వివరాల కోసం ఆర్టీసీ యాజమాన్యం ఆదేశాలు జారీ అయితే చేసింది. 2017 పీఆర్సీకి సంబంధించి 2035 జూన్ నాటికి రిటైర్ అయ్యే వారందరికీ బకాయిలు చెల్లించారు. అయితే 2035 నుంచి 2060 మధ్య రిటైర్ అయ్యే వారికి ఇప్పటికీ 50% చెల్లించగా, ప్రభుత్వం తాజాగా వీరికి మరో 25% చెల్లించేలా నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు పీఆర్సీకి సంబంధించి జిల్లాల వారీగా వివరాలు ఇవ్వాలని ఆర్టీసీ ఫైనాన్స్ అడ్వైజర్ ఆదేశాలకి జారీ చేసిందండి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఎంప్లాయీస్ యూనియన్ హర్షం వ్యక్తం చేసింది. సీఎం అలాగే రవాణా శాఖ మంత్రి, ఆర్టీసీ ఎండీకి ధన్యవాదాలు తెలిపారు. ఇటు పెండింగ్లో ఉన్న 120 కోట్ల రూపాయలు, అలాగే 60 కోట్లు, అందులో 60 కోట్లు మంజూరు చేసేందుకైతే నిర్ణయం తీసుకున్నారండి. ఈ మేరకు 2-3 రోజుల్లో బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉందంటున్నారు. ఈ ఏడాది సంక్రాంతి సమయంలో ఆర్టీసీ లాభాలు అయితే వచ్చాయి. ఆ సమయంలో ఆర్టీసీ ఎండీగా ఉన్న ద్వారకా తిరుమలరావు ఆర్టీసీ అధికారులు, ఉద్యోగులు, సిబ్బందిని అభినందించారు. ఆ సమయంలోనే పెండింగ్ బకాయిల్ని కొంత చెల్లిస్తామన్నారు. ఈ మేరకు ఆ హామీని అయితే నిలబెట్టుకున్నారండి. పీఆర్సీ బకాయిల్లో 25% చెల్లించేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు ఆ వివరాలు ఇవ్వాలని ఆర్టీసీ యాజమాన్యం ఆదేశించింది. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల్ని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నారు. పెండింగ్ ఫైల్స్ని క్లియర్ చేసే పనిలో అయితే ఉన్నారండి. గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన సంగతి అయితే తెలిసిందే. అయితే పెండింగ్ పీఆర్సీలపై ఉద్యోగ సంఘాలు నేతలు వరుసగా ప్రభుత్వానికి రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా పెండింగ్ బకాయిలను చెల్లించేందుకు కసరత్తు జరుగుతోంది. ఆర్టీసీ ఉద్యోగులు ఈ నిర్ణయంపై ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.